బెంగళూరు అలాగే ఢిల్లీ జట్ల మధ్య చిన్నస్వామి స్టేడియం వేదికగా గురువారం ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఢిల్లీ జట్టు 6 వికెట్ల తేడాతో గెలిచింది. అయితే చిన్నస్వామి స్టేడియం వికెట్ అనేది చాలా స్లో పిచ్. అయితే అసలు లో స్కోరింగ్ థ్రిల్లింగ్ మ్యాచ్ అనేది అక్కడ జరుగుతుంది. కానీ కె.ఎల్ రాహుల్ అక్కడ మైదానాన్ని, పిచ్చుల్ని అన్నిటినీ కూడా ఆవాహయామి అన్నట్టుగా ఆవపోసం చేసేసుకున్నాడు. దాంతో 93 పరుగులు సాధించి ఇంకా బంతులు మిగిలి ఉండంగానే విజయాన్ని ఢిల్లీ జట్టుకు ఇచ్చేశాడు. నిజానికి కేఎల్ రాహుల్కి ట్రిసప్ స్టెప్స్ కూడా చాలా అంటే చాలా ఉపయోగపడ్డాడు. అయితే 12 ఏళ్ల కెరియర్లో కె.ఎల్ రాహుల్ ఏనాడు చూపించని ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. సాధారణంగా కె.ఎల్ రాహుల్ చాలా అంటే చాలా కూల్గా ఉంటాడు. ఆనందం వచ్చినా పొంగిపోడు, బాధ వచ్చినా కింద పడిపోడు, కోపం వచ్చినా కూడా చాలా కూల్గా మాట్లాడతాడు. అలాంటిది నిన్న చాలా అంటే చాలా కోపంతో ఊగిపోయి మామూలుగా తన ఒక రియాక్షన్ ఇవ్వలేదు. ఇక విన్నింగ్ షాట్ సిక్సర్ కొట్టిన వెంటనే ఏ బిడ్డా ఇది నా అడ్డా అంటూ సంబరాలు చేస్తూ బూతు పదాలు కూడా మాట్లాడాడు. బ్యాట్తో సర్కిల్ గీస్తూ మరీ చెప్పాడు, ఇది నా గ్రౌండ్, ఇక్కడ నేను ఎలా ఆడాలో తెలుసు అంటూ ఎవరికో బదులిచ్చాడు. ఆ వెంటనే కోహ్లీ కూడా ఇదేంటి ఇలా జరిగింది అన్నట్టుగా ఒక అద్భుతమైన రియాక్షన్ ఇచ్చాడు. అయితే నిజానికి జరిగిన విషయం ఏంటి అంటే ఆర్సీబీ స్టార్ విరాట్ కోహ్లీ కవ్వించాడు అనమాట కేఎల్ రాహుల్ని. తన దగ్గరికి వచ్చి ఇట్లాగా మేమే గెలుస్తాము అనటము, ఇలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చోటు చేసుకున్నాయి. కె.ఎల్ రాహుల్ అప్పటి వరకు నార్మల్గానే స్లోగా ఆడుతూ వచ్చాడు. ఎప్పుడైతే విరాట్ కోహ్లీ ఆ రకంగా చేశాడో తన రియాక్షన్ వైల్డ్గా ఉంది. సిక్స్లు ఫోర్లు బాత్తూ ఇది నా అడ్డా అంటూ చెప్పాడు. Man of the match award గెలిచిన తర్వాత కూడా ఇదే మాట చెప్పాడు.